ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఒకసారి రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్దాం.
హల్లెలూయా.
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 చాలా సంతోషం అండి. మనం ప్రతి నెల రెండవ శనివారము కుటుంబ ఆశీర్వాద కూడిక అనే పేరు చేత కుటుంబాలు కుటుంబాలుగా దేవుని యొక్క సంఘములో దీవించబడాలి, దేవుడు మనందరినీ ఆశీర్వదించాలి అని ఒక నిబంధన చేత గత ఒక సంవత్సరముగా మనం జరిగిస్తూ ఉన్నాం. ఈ జులై నెల రెండవ శనివారం పదమూడవ తారీఖున మనం వచ్చి ఉన్నాం. దేవుని యొక్క గ్రంథములో ఏ కుటుంబం గురించి నేను మాట్లాడాలి ప్రభు అనుకున్నప్పుడు ఒక ఇంటిని గురించి దేవుడు నాతో మాట్లాడమని ఈరోజు తెలియజేశాడు. ఒకసారి సంఖ్యాకాండము ఇరవై నాలుగో అధ్యాయము, సంఖ్యాకాండము ఇరవై నాలుగో అధ్యాయము ఐదో వచనాన్ని చదువుకుందాం.
యాకోబు
యాకోబు గుడారము, యాకోబు నీ గుడారములు, ఇశ్రాయేలు నీ నివాస స్థలములు ఎంతో రమ్యమైనవి.
నీ గుడారములు నీ గుడారము ఇశ్రాయేలు నీ నివాస స్థలములు ఎంతో రమ్యమైనవి.
చాలండి. చదవబడిన వాక్యాన్ని మనం చదువుకుంటే ఈరోజు ఒక గుడారమును గురించిన మనం ధ్యానము చేయబోతున్నాం. ఈ గుడారము ఎవరి గుడారము అంటే యాకోబు గుడారము. గుడారము అని అంటే ఒక ఇల్లే, కానీ రాళ్లతో కట్టబడింది అయితే కాదండి. ఇంకా బాగా చెప్పాలంటే శాశ్వతమైనది కాదు, కానీ అశాశ్వతమైన ఒక గుడారం అనే ఇంటిని కట్టుకున్నాడు యాకోబు. ఈ యాకోబు అనే భక్తుడు ఎక్కడ తన ఇల్లు కట్టుకున్నాడు అని మనం చూస్తే ఆది కాండము ముప్పై మూడవ అధ్యాయము పదిహేడవ వచనములో తన అన్నయ్య అయిన ఏశావు నుండి అతడు ప్రార్థించి యబ్బోకు రేవు దగ్గర ఆశీర్వదించబడి అన్నను కలుసుకొని అన్న దగ్గరికి ఇవ్వాల్సిన బహుమానాన్ని ఇచ్చి, ఆలోచన చేయండి ప్రియులారా, అతడు వెలుచున్న సమయమున ముప్పై మూడో అధ్యాయం ఆది కాండం పదిహేడవ వచనాన్ని చదివితే సుకోతులో చూడండి పదిహేడవ వచనం, అప్పుడు యాకోబు సుకోతుకు ప్రయాణమైపోయి తనకొక ఇల్లు కట్టించుకొని తన పశువులకు పాకలు వేయించెను.
అప్పుడు యాకోబు సుక్కోతుకు ప్రయాణమైపోయి తనకొక ఇల్లు కట్టుకొని తన పశువులకును పాకలు వేయించెను. అందుచేత ఆ చోటికి సుక్కోతు అని పేరు పెట్టెను.
అందుచేత ఆ చోటికి సుకోతు అని పేరు పెట్టబడును. అట్లు యాకోబు పదనరాములో నుండి వచ్చిన తరువాత కనాను దేశంలో ఉన్న షెకెము ఊరికి సురక్షితముగా వచ్చి ఆ ఊరు ముందర తన గుడారమును వేసెను.
యాకోబు పదనరాము నుండి కానానుకు వెళుతున్న ప్రయాణములో ఏమండి సుకోతు అని పిలువబడుతున్న, అంటే ఆయన ఇల్లు కట్టిన తర్వాతే, ఆ గుడారం వేసిన తర్వాతే ఆ ఊరికి సుకోతు అని పేరు వచ్చిందంట. అంటే సుకోతు అంటే అర్థం పాక అని అర్థం అండి. చెప్పండి ఏంటంటే సుకోతు అంటే పాక. మనం అందరం ఒకప్పుడు, ఇప్పుడైతే చాలా తక్కువ కనబడేది, గేదెలకి ఎక్కువగా వేస్తూ ఉంటాం పాకలు. ఇప్పుడు అవి కూడా షెడ్లు వచ్చేసినాయి లేండి. పాక అంటే జమ్ముతోనో ఏమంటే గడ్డితోనో, ఓ మాటలో చెప్పాలి అంటే తాత్కాలికంగా వేసేది. ఏదో మంచి ఈ వర్షాకాలంలో వర్షానికి తడవకుండా ఏమండి ఆ జమ్ముతోనో గడ్డితోనో తాటేకలతోనో పాకలు వేసేవారు. ఆ రోజుల్లో కూడా అంటండి యాకోబు తనకి తన యొక్క పశువుల కాపర్ల మందలకైన పశువులకు కూడా పాకలు వేశాడు. ఆ పాకలు వేయడం బట్టి ఆ ఊరికి సుకోతు అని ఊరు వచ్చింది. అంటే సుకోతు అంటే పాకలు అని అర్థం. దీన్ని మళ్ళీ మనం తాత్కాలికము, తాత్కాలిక నివాసము అని కూడా మనము చెప్పుకోవచ్చు. బైబిల్ గ్రంథములో ఆది కాండములో చూస్తే ప్రియులారా, ఇస్సాకు రిబ్కా యొక్క రెండవ కుమారుని గురించి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ యాకోబు అంటండి గుడారవాసి అని మనం చదువుతాం. చదవండి ఆది కాండం ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఏడో వచనములో, ఆ చిన్నవాడు ఎదిగినప్పుడు ఏశావు వేటాడుట యందు నేర్పరి అయి అరణ్యవాసిగా నుండెను, యాకోబు సాధువై గుడారములలో నివసించు చుండెను. అంటే యాకోబుకు ఒక అలవాటు ఏంటయ్యా అంటే గుడారము వేసుకునే అలవాటు అంట. అందుకనే గుడారము తాత్కాలికమైనది, యాకోబు కట్టుకున్న పాకలు కూడా తాత్కాలికమైనది. ఒక రోజంట బిలాము ప్రవక్త చేత ఇశ్రాయేలును శాపకరమైన మాటలు పలికించాలనుకున్నాడు బాలాకు. కానీ ఏడు బలిపీఠాలు కట్టించి ఏడు చోట్ల మాట్లాడడం మొదలు పెట్టాడు. శపించాలి అనుకున్న బాలాకు యొక్క సారీ బిలాము గారి నోట ఏమండి దేవుడు ఏ మాటలు ఉంచాడంటే ఆశీర్వాదకరమైన పలుకులే ఉంచాడు. మొదటిసారి వెళ్ళాడు, దీవించాడు. బాలాకు అడుగుతున్నాడు, నిన్ను శపించమని పలి పంపించాను కదా అంటే దేవుడు ఏమో అలా పలికించేశాడు అన్నాడు. రెండో చోటకు వచ్చాడు, అక్కడ కూడా దీవెనకరమైన మాటలు పలికాడంట. అదేంటి బిలాము, నిన్ను పిలిచింది దేనికి, నువ్వు మాట్లాడేదేంటి, శపించమని కదా నేను పిలుచుకొచ్చాను అంటే, ఏమోనండి దేవుడిని నా నోట ఆశీర్వాదకరమైన మాటలే ఉంచాడు. మూడో చోట, నాలుగో చోట, అలా ఏడు చోట్ల కూడా పలుకుతూ పలుకుతూ ఏమండి బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే ఈ ఇరవై నాలుగో అధ్యాయములో ఇది ఐదో చోట ఆరో చోట అంత స్పష్టత లేదు, కానీ ఒక చోట ఏమన్నాడు తెలుసా? ఆహా యాకోబు, నీ గుడారం ఎంత రమ్యమైందయ్యా, ఆ ఇశ్రాయేలు నీ యొక్క నివాస స్థలము ఎంత రమ్యమైనదయ్యా అంటున్నాడు.
ఎంతో రమ్యమైనది.
నేను అనుకున్నాను, ఈ ఇల్లు ఒకవేళ ఇటుకలతో కట్టున్నా రాళ్ళతో కట్టున్నా అబ్బా చాలా బాగుంది అనేవారు. కానీ దేంతో కట్టాడు? పాకలతో కట్టుకున్న ఈ యాకోబు ఇల్లు అంట ఎవరికి నచ్చింది? ఎవరికి నచ్చిందండి?
దేవునికి
మనుషులకు కాదు నచ్చింది, దేవునికి నచ్చిందంట.
దేవునికి
దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
అంటే దేవుడు ఏ రూపాన్ని చూస్తాడు? పై రూపాన్ని ఏమి చూడడు, ఆయన అంతరంగాన్ని చూస్తాడు. ఈ కుటుంబ ఆశీర్వాద కూడికలో దేవుడంట నీ ఇంటిని చూసినప్పుడు నీ ఇల్లు దేవునికి ఎలా కనబడాలంట?
రమ్యమైన.
రమ్యమైనది. ఈ రమ్యమైనది అనేది ఎక్కడి నుంచి వచ్చిందండి అని ఒకవేళ అడుగుతారేమో. ఎనభై నాలుగో కీర్తనలో మొదటి వచనంలో కూడా రమ్యమైనది దేవునికి నచ్చింది ఒకటి ఉంది, అది దేవుని మందిరం అంట.
సైన్యముల అధిపతియగు యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు.
ఆ చూసారా? అంటే అర్థం ఏంటి? యాకోబు గుడారము కూడా దేవుని గుడారములా ఉందంట. అంటే దేవుని గుడారం ఎలాంటిదంట? ఆసాపు చెప్తున్నాడు రమ్యమైనది. కాబట్టి మేము కూడా ఎవరము? ఆసాబా కోరాహోమా? కోరాహు కుమారులు చూడదు, నా పై వచనంలో ఉంటుంది.
కోరహు కుమారులు.
కోరాహు కుమారుల, ఓకే రైట్. ఆ కోరాహు కుమారులు చెప్తున్నారు, యేసయ్యా నీ మందిరం ఎంత రమ్యమైనదయ్యా అంటున్నారు.
నీ నివాసం ఎంత రమ్యం. యెహోవా మందిర ఆవరణములు చూడవలెనని
అని మీరు ఇంటికి వెళ్ళాక ఎనభై నాలుగు కీర్తన చదువుకోండి. దేవుని మందిరం యొక్క విశిష్టత ఎనభై నాలుగో కీర్తనలో కనబడుతుంది. అంటే మనం గుర్తించవలసింది ఏంటి ఈ మోషే ఉపవాసాల్లో అంటే, దేవుని మందిరం ఏదైతే రమ్యత కలిగి ఉందో అదే రమ్యత యాకోబు ఇల్లు కూడా కలుగుందంట. అంటే నేను అంటాను, ఓ భక్తులు ఇలా అన్నాడు, ప్రతి ఇల్లు అంట దేవుని మందిరం లాగా ఉండాలంట, ప్రతి ఇల్లు అంట పరలోకంలాగా ఉండాలంట. పరలోకంలో అది పెద్ద పరలోకం, భూమి మీద ప్రతి ఇల్లు చెప్పండి చెప్పండి చిన్న పరలోకంలా ఉండాలంట.
చిన్న
మన ఇల్లు అలాగే ఉంటుందా? మన ఇంట్లో పిల్లలు సువార్త గీతాలు వినబడుతున్నాయా? గొడవలు వినబడుతున్నాయా? డబ్బలాట్లు వినబడుతున్నాయా? మన ఇంట్లోనంటే ఎప్పుడూ కూడా రమ్యకరమైన ఉత్సాహకరమైన దేవుని కార్యక్రమాలు, దేవుని మాటలు వినబడాలంట. సరే సరే, నాకు అనిపించింది, అయ్యా అయ్యా నేను కూడా యాకోబు కూడా అలా ఉండాలయ్యా, ఈ కుటుంబ ఆశీర్వాద కూడికలో మా ఇల్లు కూడా అలా ఉండాలంటే మరి యోసేపు ఎక్కడి నుంచి ఆ కర్రలు తెప్పించాడో, జమ్ము తెప్పించాడో, పాకలు తెప్పించాడో చూడాలా? కాదండి. ఆత్మీయంగా యోసేపు యొక్క అనుభవాలు, సారీ యాకోబు యొక్క అనుభవాలు ఏవైతే ఉన్నాయో ఆ ఇంటికి అదంట రమ్యతను తెచ్చిపెట్టిందంట. ఒకవేళ కనుక ఎవరైనా యోసేపు గారు, యాకోబు గారు యాకోబు గారు మీ ఇల్లు ఎలాగా అంత రమ్యంగా వచ్చిందో మాకు చెప్పండి అంటే, బిలాము ఆయన చెప్తున్నాడు యాకోబు అనుభవంలో. సంఖ్యాకాండం ఇరవై నాలుగో అధ్యాయం ఆరో వచనాన్ని చదువుకుందాం.
బాగులు వలె
మొట్టమొదటిదంట ఏమండి, యాకోబు గారి ఇల్లు రమ్యతలో రావడానికి గల మొదటి కారణం ఏంటో తెలుసా? అదంట వాగుల వలె వ్యాపించిందంట అండి.
వాగుల వలె అది వ్యాపించి ఉన్నది.
మొట్టమొదటి అనుభవం ఏంటంటే అది వాగు లాంటి అనుభవం నీకు ఉండాలంట.
వాగుల వలె.
చెప్పండి, ఏ అనుభవం నీకు ఉండాలి? వాగు అంటే అనుభవం. ఇప్పుడు వాగులు అంటే తెలియలేండి, కాలువలు అంటాం, నదులు కాదు. మళ్ళీ మన మన మందిరం ముందు ఉంది బోధి అంటారు దాన్ని, పంట కాలువ అంటారు. అంటే ప్లేస్ చిన్నదే కానీ వ్యవసాయాలు తడిపి ఏమండి ఆ ఇంటి మధ్యలో నుంచి వెళ్తూ పొలాలు చెరువులకి నీళ్ళు అందించే ఏరులు ఏమండి వాగులు వంకలు కాలువలు వీటన్నిటిని ఒకే కోవకు చెందుతాయి అన్నమాట. అంతకైతే మన మందిరం ఎదురుగా ఉంది, దాన్ని కూడా వాగు అని పిలుస్తూ ఉంటారు. రైట్, వినండి ప్రియులారా, మన ఇల్లు కూడా అంట వాగులా ఉండాలంట. చెప్పండి, ఎలా ఉండాలి? వాగు యొక్క అనుభవం ఏంటి అని ఆలోచిస్తే వాగు దగ్గర కొంతమంది నివాసం చేశారు. చూడండి, మొదటగా మనం చూసిన వారమైతే ఆది కాండము ముప్పై రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో యాకోబు గారిని తీసుకుందాం. ఆయనంట బైబిల్ గ్రంథంలో కొన్ని వాగులు ఉన్నాయి. ఆ వాగు యొక్క అనుభవం ఈ వాగులకు ఉండాలి. ఏంటి ఆ వాగు? మొదటి అనుభవం యబ్బోకు వాగు లేదా యబ్బోకు రేవు. చెప్పండి, యాకోబు గారు ఒంటరి అయి ఉండి ఆ రాత్రి ప్రార్థించిన ఆ స్థలము ఏ స్థలము? చదవండమ్మా, ఆది కాండం ముప్పై రెండు ఇరవై ఒకటి.
అతడు కానుకను తనకు ముందుగా పంపించి తాను గుంపులో రాత్రి నిలిచియుండెను. ఆ రాత్రి అతడు లేచి తన ఇద్దరు భార్యలను, తన ఇద్దరు దాసులను, తన పదకొండు మంది పిల్లలను తీసుకొని యబ్బోకు రేవు దాటిపోయెను.
ఆ రాత్రి అతడు లేచి ఆ ఆ ఏ రేవంటండి?
యబ్బోకు.
ఆ యబ్బోకు రేవు లేదా యబ్బోకు వాగు. ఏం చేశాడు? ఒంటరిగా ఉండి ప్రార్థన చేశాడు. ఏ ఇంటిలో ప్రార్థన ఉంటుందో ఆ ఇల్లు అంట యబ్బోకు వాగులా ఉంటుందంట. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
అంటే వాగు అనే దాన్ని దేనికి సూచనగా అంటే సన్నిధి. చెప్పండి, ఏ సూచన అంటే సన్నిధి. సన్నిధిలో ప్రార్థన వస్తుంది, సన్నిధిలో వాక్య ధ్యానం వస్తుంది, సన్నిధిలో కుటుంబ ప్రార్థన వస్తుంది. అంటే అన్ని సన్నిధి అనగానే దేవునితో సహవాసం చేసేది. యాకోబు యొక్క ఇల్లు అంత రమ్యంగా మారడానికి గల కారణం ఏంటో తెలుసా? యాకోబు యొక్క నివాసం అంట వాగు దగ్గర ఉందంట. యాకోబు అనుభవంలో చూస్తే ఏ యొక్క వాగు దగ్గర ఉంది అంటే యబ్బోకు వాగు దగ్గర ఉన్నాడంట. ఈ యబ్బోకు రావు రేవు యొక్క లేదా వాగు యొక్క విశిష్టత ఏంటంటే ప్రార్థనా జీవితం. దేవుడి దగ్గర పోరాడి ప్రార్థించి అనుభవాలు మనకు ఉండాలి ప్రియులారా. అందుకనే మొదటి వాగు ఆ చెప్పండి యబ్బోకు వాగు. ఇక రెండో వాగు ఉందంట. మొదటి రాజుల గ్రంథమును మనం చదివితే ప్రియులారా పదిహేడో అధ్యాయము రెండో వచనము, మళ్ళీ టైం లేదు కాబట్టి ఐదో వచనం, ఈ రెండు వచనాలు చదువుకున్నాం అనుకోండి, అక్కడ కెరీతు వాగు కనబడుతుంది.
అతడు తన పూర్వీకులైన ఇశ్రాయేలు రాజులు చెడుతనము చేసినందుకు చ- చ- చేయకపోయినను యెహోవా దృష్టికి చెడుతనమే జరిగెను.
ఆ ఉమ్ ఉమ్ ఉమ్
అతడు పోయి
మొదటి రాజుల గ్రంథం పదిహేడో అధ్యాయం రెండో వచనం.
అతడు పోయి యెహోవా సెలవు చొప్పున యోర్దానుకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర నివాసం చేసెను.
ఆ ఉమ్ ఐదో వచనం,
ఐదో వచనం చదువు.
ఐదో ఆరో వచనంలో అక్కడ కాపోకులము తన యందు ఉదయమందు రొట్టెను మాంసమును
ఉదయమందును రొట్టెను మాంసమును అస్తమయమందు రొట్టెను మాంసమును అతని యొద్దకు తీసుకుని వచ్చుచుండెను.
ఆ చూడండి ప్రియులారా, ఈ కెరీతు వాగు దేన్ని చూపిస్తుంది అని మనం చూస్తే దైవజనులను దాచడము లేదా దైవజనులను పోషించడము చూపిస్తుంది.
అతడు వాగు నీరు త్రాగుచూ
మన ఇంట్లో దైవజనులను దాచి అంటే ఆశ్రయం ఇచ్చేవారుగా ఉండాలి మన ఇల్లు. మనందరికీ తెలుసు, సారెపతు విధవరాలు కూడా దైవజనులను పోషించినట్లుగా మనం చూస్తున్నాం. అలాగే రెండో రాజుల గ్రంథంలో చూస్తే ప్రియులారా, షునేమిరాల ఆవిడ పేరు మనం చూ షునేమి పట్టణస్థురాలు కూడా దైవజనులకు ఏమి ఇచ్చిందంటే ఆతిథ్యాన్ని ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అంటే మన ఇంటి కూడా దైవజనులు వచ్చి వెళ్ళి దైవజనులను ప్రభు ఆశ్రయం ఇచ్చి దాచి పోషించే ఒక ఇల్లుగా కూడా మనం ఉండాలంట. అందుకని ఇవన్నీ సన్నిధి పరులే చేయగలరు, అందరూ చేయలేరు అనమాట. ఆ దైవజనుడు మాతో ఉండాలి, మా దైవజనుడు మా దగ్గర తినాలి, మా దైవజనుడు మాకు ప్రార్థన చేయాలి, మా దైవజనుడు మా ఇంటికి రావాలి, మా దైవజనుడు మా పా ఆయన పాదాలు మా ఇంట్లో మోపాలి అనే అనుభవం ఎవరికి ఉంటుందంటే కెరీతు వాగు అనుభవం అనమాట. అవసరమైతే వారం వారం మేమే భోజనం పెడతాం, మా దైవజనులు మాతో ఉంటారు కాసేపని ఆ ఆలోచన కలిగి ఆశ్రయం ఇచ్చే వాగు కెరీతు వాగు. మూడోది మనం చూసిన వారం అయితే ప్రియులారా, మొదటి సమూయేలు గ్రంథము ముప్పయో అధ్యాయము తొమ్మిదో వచనము మనం చదువుకుంటే అక్కడ బేసారు వాగు మనం చూస్తాం ప్రియులారా. మొదటి సమూయేలు ముప్పై అధ్యాయం తొమ్మిదో వచనం. త్వర త్వరగా తీయాలి, సమయం లేదు కాబట్టి.
ఇది ముప్పై తొమ్మిది.
తొమ్మిది. కాబట్టి దావీదు అతని ఎదురున్న ఆరు వందల మంది బయలుదేరి
ఆరు వందల మందితోనూ బేసారు వాగు గట్టుకు రాగా వారిలో రెండు వందల మంది వెనుక దిగో విడువబడిరి.
ఆ కాబట్టి ఆలోచన చేయండి ప్రియులారా. మీకు బాగా చెప్పాలంటే ఏమండి, దావీదు లేని సమయమున అంట ప్రియులారా, అమాలేకులు దండెత్తి సిక్లాకు వచ్చి ఆడవాళ్ళని పిల్లల్ని అందరినీ పట్టుకెళ్ళిపోయారంట. ఏడవడానికి కూడా ఓపిక లేని దావీదు ప్రార్థన చేసుకొని ఏమండి అంగీ దక్కి తప్పించుకొని ప్రార్థన చేసి దేవుడి దగ్గర బలం పొందుకొని వాళ్ళు తరమడానికి వెళ్తారంట. ఈ బేసారు వాగు దగ్గరంట కొంతమంది ఏమండి కూర్చుండిపోయారంట. అయ్యా మేము రాలేమండి, మేము యుద్ధం చేయలేమండి అనుకున్నారంట. అప్పుడు దావీదు యుద్ధం చేసి వచ్చిన తర్వాత బోల్డంత బంగారం, ప్రజలు, స్త్రీలు వీళ్ళందరినీ సంపాదించుకొని తిరిగి వచ్చినప్పుడంటే కొంతమంది అన్నారు, ఏమండి పాస్టర్ గారు లేదా దావీదు గారు, వీళ్ళండి ఈ వాగు దగ్గర ఆగిపోయారండి, కాబట్టి వీళ్ళకి పిల్లల్ని ఇచ్చేద్దాం, వాళ్ళ భార్యలు ఇచ్చేద్దాం, డబ్బు ఇవ్వద్దండి అంటే దావీదు ఏమంటో తెలుసా, యుద్ధము చేయువానికి ఎంత దీవెనో యుద్ధ సామాగ్రి మోయవానికి అంతే దీవెన గనక రే మనకు వచ్చింది వాగు కూడా ఇవ్వండి, ప్రోత్సహించే వాగు ఇది. కొంతమంది ప్రియులారా, వీళ్ళు ఎప్పుడు ఏది చేయరండి, వీళ్ళకి ఏది ఇవ్వద్దండి. కొంత కొన్నిసార్లు వీళ్ళే సజెషన్ చెప్తారు, పాస్టర్ గారు వీళ్ళు ఏం చేయరండి, వీళ్ళకి ఏమీ ఇవ్వద్దండి, వీళ్ళు ప్రార్థన చేయొద్దండి, వీళ్ళు పంపి భోజనం పెట్టి పంపించండి అంటారు. దైవజనుల యొక్క అనుభవం ఏంటో తెలుసా ప్రియులారా? పని చేసిన వారిని, పని చేయకపోయిన వారిని సైతం కూడా ఏం చేస్తారంటే ప్రియులారా, ప్రోత్సహించే వారిగా మనం చూస్తాం. ఇది సన్నిధి పరులే చేస్తారు. దేవుని దగ్గర ఏమీ చేయకపోయినా, దేవుని గుడిలో ఏమీ చేయకపోయినా ఏమండి, ప్రోత్సహించే మనసు మనకు ఉండాలి. ఇక మొదటి సమూయేలు గ్రంథం పదిహేడో అధ్యాయం చదువుకుంటే ఏమండి, ఎలా లోయి ఎలా వాగు అంటే గొల్యాతును సంహరించడానికి దావీదు యుద్ధ కవచాలు ధరిస్తే ఇవి నాకు వద్దండి అని చెప్పి ఏం చేశారు చెప్పండి? ఎలాయి లోయలోకి వెళ్ళి చెప్పాలి చెప్పాలి ఐదు నున్నని రాళ్ళు.
ఐదు ఐదు వందల రాళ్ళు
అంటే ఈ లోయకున్న ప్రత్యేకత ఏంటంటే అక్కడ ఉన్న రాళ్ళంట నున్నని స్వభావం, నునిపెక్కినవి, కఠినమైనవి కాదండి, ఇవి మంచి మనస్సాక్షి కలిగినవి అండి.
ఐదు
ఈ లోయలో ఐదు రాళ్ళు కూడా నున్నని రాళ్ళు దొరికినాయి అంట.
నేను ఎత్తుకుతాను.
అంటే అర్థం ఏంటంటే ఏమండి, అనుభవం, అరగదీయబడిన అనుభవం ఇవి. మీకు చాలాసార్లు ఒక కుదిరితే దావీదు యొక్క ఐదు నున్నని రాళ్ళు గురించిన ప్రసంగం ఒకటి చెప్పాను. రాళ్ళు ఎందుకు నునుపెక్కుతాయి అనే అంశం మీద నేను చెప్పాను. ఒకటి నీటి ప్రవాహం ద్వారా, నీళ్ళు ఎక్కడుంటే అక్కడ రాళ్ళు కదిలి నునుపెక్కుతాయని చెప్పాను. ఉరుముల ద్వారా, మెరుపుల ద్వారా కొన్నిసార్లు రాళ్ళు ఇదెక్కుతాయని, సుత్తి దెబ్బల ద్వారా నునుపెక్కుతాయని కొన్ని ఆత్మీయ అనుభవాలు దావీదు నున్నని రాళ్ళు గురించి నేను ఒక అంశం చెప్పాను. నున్నని రాయి దేని చూపిస్తుందంటే ఆత్మీయతను చూపిస్తుంది అన్నమాట. నాలుగు లోయలా మేము ముందు పెట్టాను. మొదటి లోయ పేరు యబ్బోకు రేవు లోయ, ఇది ప్రార్థనా లోయ, ఆశీర్వాదకరమైన లోయ. రెండవది కెరీతు వాగు, ఇది పోషించి దైవజనులను దాచే లోయ. మూడవది ప్రియుల మనం చూసిన వారమైతే బేసారు లోయ, ఇది ప్రోత్సహించే లోయ. అలాగే ప్రియులారా నాలుగవది మనం చూసిన వారమైతే ఏలా లోయి, నున్నని రాయి కలిగిన. ఇంకా మనం చూసుకుంటే ప్రియులారా యెహెజ్కేలు గారు కూడా కొన్ని వాగుల దగ్గర ఉన్నారు. న్యాయాధిపతి గ్రంథం నాలుగు పదమూడులో కిషోను వాగుంది. ఇవన్నీ చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయి. నేను నాలుగు అనుభవాలు చెప్పి ముందుకు వెళ్ళిపోతున్నా. ఇప్పుడు చెప్పండి, యాకోబు గుడారము అంత రమ్యత రావడానికి గల కారణం ఏంటి అంటే దావి యాకోబు సన్నిధి పరుడు, ప్రార్థనా పరుడు, దేవుని యొక్క సన్నిధిలో కూర్చునే అనుభవం కలిగిన వాడు. అందుకని రేవు దగ్గర అంటే ఏం చేస్తాం మనం చాలా సర్వసాధారణంగా కొన్నిసార్లు అండి, ఈ మందిరం కట్టించేటప్పుడు మనోళ్ళు వచ్చేవాళ్ళు, పని చేయించిన తర్వాత మా ఇల్లు ఇక్కడే కాబట్టి వెళ్ళి భోంచేసి వచ్చేవాడిని. వీళ్ళందరూ పడుకునేవాళ్ళు. నాకు ఏం చేయాలో తోసేది కాదు. అప్పుడు ఏం చేశారంటే ఈ బోధి దగ్గర బాగా నీళ్ళు వచ్చినాయి. అప్పుడు ఆ రేవు దగ్గర రెండు కాళ్ళు ఆ రేవులో పెట్టి, ఆ బోధులో పెట్టి చక్కగా ఊపేవాడిని అనమాట. ఆ నీళ్ళు స్పీడ్కి ఆ రేవు వెళ్తా ఉంటే చిన్న చిన్న చేపలు వచ్చి కాళ్ళు దగ్గర కితకితలు పెడతా ఉంటే కొంచెం సహవాసం, ఒక అనుభవం. కొన్నిసార్లు లోయ దగ్గర ప్రియులారా అలా కూర్చొని కాలక్షేపం చేస్తూ ఉంటాం. అంటే అర్థం ఏంటంటే లోయ ప్రశాంతంగా ఉంటుంది, కాలువలు ప్రశాంతంగా ప్రవహిస్తూ ఉంటాయి, ఏ శబ్దాలు చెయ్యవు, చప్పుడు కాకుండా ఉంటాయి. అక్కడ కాసేపు కూర్చోవాలని, అక్కడ కాసేపు కీరింతలు కొట్టాలని, స్నానాలు చేయాలని అనిపిస్తుంది. అంటే ఒక సహవాసాన్ని చూపిస్తుందండి. వాగుకున్న అనుభవం ఏంటంటే సహవాసం. ఇప్పుడు చదవండి సంఖ్యాకాండం ఇరవై నాలుగో అధ్యాయం ఆరో వచనము.
వాగుల వల
యాకోబు యొక్క గుడారం రమ్యంగా ఉండడానికి గల కారణం మొదటిది, అక్కడ వాగుంది, వాగు వ్యాపించింది.
వాగుల వల వ్యాపించినది.
వాగు సన్నిధి అనుభవానికి సాదృశ్యంగా ఉంది. ఇప్పుడు రెండో దాని దగ్గరికి వచ్చేద్దాం.
నదీ తీరమందలి
అక్కడ ఉంది నది ఉందంట, నదీ తీరమునందలి తోట ఉందంట.
తోటల వలెను.
నది పక్కన ఏముందో చెప్పండి చెప్పండి తోట ఉందంట. బైబిల్ గ్రంథంలో యెహెజ్కేలు గ్రంథం చదివితే నలభై ఏడో అధ్యాయంలో ఏమండి, యెహోవా మందిరంలో నుంచి ఒక నది ప్రవహించిందంట. దేవుడు కొలనులు ఇచ్చి కొలవమంటే వెయ్యి మూరలు కొలవగానేనంట. చెప్పండి, చీలమండలపు లోతు వచ్చింది. మరొక వెయ్యి అడుగులు వేస్తే మొలలోతు, సారీ ఆ మోకాలు అనుభవం. మూడవది మొలలోతు, నాలుగవది ఏదలేనంతగా మారిపోయిందంట. అలా చదువుకుంటూ వెళ్తే మీరు యెహెజ్కేలు గ్రంథం నలభై ఏడో అధ్యాయంలో ఉన్న మాట ఏంటో తెలుసా? చదవండి.
వడిగా పారు ఆ నీరు ఆ నది వచ్చున్న వచ్చు చోటనల్లా జలచరములన్నీ
ఆ ఆ జల పచ్చని చెట్లు, సారీ వచ్చిన చోటనెల్లా జలచరములన్నీ బ్రతుకును. ఈ నీళ్లు అక్కడికి వచ్చిన వలన ఆ నీరు మంచినీళ్ళగును గనక చేపల బహు విస్తారమగును. ఆ నది ఎక్కడ పారును అక్కడ సమస్తమును బ్రతుకును. ఎనిమిదో వచనంలో అయితే ఏడు ఎనిమిదో వచనంలో చాలా చక్కగా ఉంది. నేను తిరిగి రాక నదీ తీరమున ఇరుపక్కల చెట్లు విస్తారముగా కనబడెను. అప్పుడు ఆయన నాతో ఇట్లనెను, ఈ నీళ్లు ఉబికి తీర్పుగానున్న ప్రదేశమునకు పారి అరాబులోనికి దిగి సముద్రములో పడును అన్నాడు. అంటే నేను చెప్పొచ్చే మాట ఏంటంటే, ఈ నది ఎక్కడుంటుందో అక్కడ తోట ఉంటుంది. మరి నది తోట ఇవన్నీ దేన్ని చూపిస్తున్నాయి? మీకు ఇంకా బాగా చెప్పాలంటే కీర్తన గ్రంథం మొదటి అధ్యాయం మూడో వచనం చదవండి. యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రములు ధ్యానించేవాడు ధన్యుడు,
దేవుని ధ్యానించేవాడు అతడు నీరు కట్టిన
కాలువలలో నాటబడిన
అతడు నీరు కట్టబడిన తోట వలె ఆకు వాడక తన కాలమందు.
తన కాలమందు పండు చెట్టు వలె నుండును.
పదవి చెట్టు వలె ఉండును.
అదే అంటే దేన్ని ఈ నదిని ఏమని చెప్పొచ్చు మనం? ఏ ఇంట్లో వాక్యపు అనుభవం ఉంటుందో, ఏ ఇంట్లో వాక్యాన్ని ధ్యానిస్తారో, ఏ ఇంట్లో వాక్యం ఉంటుందో. ఇందాక చెప్పాను, మొదటిగా వాగు సన్నిధి ఉండాలి. రెండవది ఏ ఇంట్లో వాక్యం ఉంటుందో వాక్యం చదివే, వాక్యం ధ్యానించి. ఎందుకని ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయము, నాలుగో అధ్యాయము, ఆరో అధ్యాయం చదువుకోండి. ఏ దేవాది దేవుడు చెప్పాడు, నీ వాక్యం అంట ఇంటి గుమ్మం మీద ఉండాలి, ఏమండి మీ చేతికి బాసికలుగా ఉండాలి, లేదా నీ నీ యొక్క నుదుటికి బాసులుగా ఉండాలి. చదవాలి.
ద్వితీయోపదేశకాండము ద్వితీయోపదేశకాండము ఆరో ఆరో అధ్యాయము ఆరు ఏడు వచనాలు.
ఇశ్రాయేలు వినుము, నేను నిన్ను ఆజ్ఞాపించిన ఈ మాటలు నీ హృదయంలో ఉండవలెను. నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చున్నప్పుడు, త్రోవను నడిచినప్పుడు, పండుకున్నప్పుడు, లేచినప్పుడు వాటిని గూర్చి మాట్లాడవలెను.
ఓకే, నీ ఇంటి కూర్చున్నప్పుడు, త్రోవ నడిచినప్పుడు, పండుకున్నప్పుడు, లేచినప్పుడు, ఓకే,
సూచనగా వాటిని నీ చేతికి కట్టుకునవలెను.
చేతి కట్టుకో,
అవి నీ కన్నుల నడుమ
బాసిగ్గా ఉంచుకో, నీ ఇంటి ద్వార బంధకముల మీద.
నీ ఇంటి ద్వార బంధముల మీదను నీ గదుల మీదను వాటిని రాయవలెను.
అది దేవుని వాక్యం ఎక్కడెక్కడ ఉండాలి? మనలో ఉండాలి, మన పిల్లల్లో ఉండాలి, మన ఇంటి మీద ఉండాలి, గుమ్మంలో ఉండాలి, మన మధ్యన ఉండాలి. అంటే ఎక్కడ ఈ వాక్యం అనే నది ఉంటుందో అక్కడ చెట్లు ఉంటాయి, అక్కడ తోట ఉంటుంది. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
అందుకని యాకోబు యొక్క గుడారం ఎలా ఉందంట?
రమ్యముగా ఉంది.
వాక్యం ఉంది కాబట్టి ఈ వాక్యం అంట చెట్లు పెంచుతుందంట. చెట్లు అనేది ఒక ఆత్మీయ అర్థం, తోటగా మారిందంటే ఒక ఆత్మీయ అర్థం. ఇప్పుడు అవన్నీ చెప్పడానికి సమయం లేదు కనుక, ఒకటి యాకోబు గుడారం రమ్యంగా ఉండడానికి గల కారణం ఏంటంటే వాగు ఉంది, వాగు సన్నిధి అనుభవము. రెండవది నదిగా ప్రవహించే తోట ఉంది, నదీ తీరముల తోట. ఇది వాక్యములో ఫలించే అనుభవాన్ని చూపిస్తుంది. ఇక మూడో చదివేద్దాం ప్రియులారా. మూడో చదవండి, సంఖ్యాకాండం ఇరవై నాలుగు ఆరో వచనంలో.
యెహోవా నాటిన అగరు చెట్ల వలెను.
ఏ చెట్లు అంటే అగురు చెట్లు.
అగరు చెట్లు.
అగురు చెట్లు అంటే మన భాషలో దాసిన చెక్క. చెప్పండి ఏంటంట? మాట్లాడరే అమ్మా.
దాచిన చెక్క.
దాసిన చెక్కని అగురు చెట్టు అంట. పేడు అనుభవాలు. ఈ చెట్టుకి ఏంటంటే పేర్లు వస్తాయి. ఆ పేడు ఏంటి అంటే దాసిన అనుభవం. దాసిన చెక్క దేనికి సదా ఉదాహరణ అంటే మసాలా, భోజనము, ఇంకా సువాసన, ఇవన్నీ.
మసాలా.
అలాగే ఈ మసాలా కొన్ని చోట్ల ఆయుర్వేదం కూడా పనిచేస్తాయి. గాయాలు కట్టేదని చెప్పచ్చు, ఆదరించేదని చెప్పచ్చు. దీన్ని మనం ఏమనుకుందాం అంటే ప్రియులారా, ఒక మంచి సాక్ష్యం మన ఇంట్లో మనం. అందుకని భక్తులు అంటారు కదా, ఇంట్లో సాక్ష్యం ఉండాలంట, వీధిలో సాక్ష్యం ఉండాలంట, మందిరంలో సాక్ష్యం ఉండాలంట, ఆ గదిలో సాక్ష్యం ఉండాలి, మదిలో సాక్ష్యం ఉండాలి, బయట సాక్ష్యం ఉండాలి. ఒక సాక్షికరమైన జీవితం, ఒక సువాసన పరిమితమైన సాక్ష్యం ఉండాలి. ఎవరైనా నిన్ను కలిపినప్పుడు చాలా మంచోడండి అని చెప్పగలిగే సాక్ష్యం. దేవుని యొక్క గుడారము, యాకోబు గుడారం ఒకప్పుడు ఏమండి ఎలా ఉందంటే ఏశావులా ఉంది. పేరు మార్చాడు, దొంగ బుద్ధి. కానీ యాకోబు ఇశ్రాయేలుగా మారిన తర్వాత మరి ఎన్నడూ కూడా తన పేరు మార్చుకోవాలా, పోరాడి గెలిచిన వీరుడుగానే చరిత్రకెక్కాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఒక మంచి సాక్ష్యం. ఇప్పుడు చెప్పండి, మొదటిది ఏంటంట? వాగులాగా సన్నిధి అనుభవం, నదీ తీరముల తోట వలె వాక్యపు ఫలించే అనుభవం, అగూరు చెట్టు వలె సాక్ష్యపు అనుభవం. ఇంకొక మాట చెప్పి సమయాన్ని ముగించేస్తాను.
నేల ఎత్తునున్న వృక్షం వలెను, నేల యొద్దనున్న దేవదారు వృక్షము ఉన్నది.
ఎలాంటిదంటే ఇది నేల యొద్దనున్న దేవదారు వృక్షము. దేవదారు వృక్షము దేన్ని చూపిస్తుందంటే వృద్ధి, కీర్తి ఇలాంటివి. యెషయా గ్రంథం యాభై ఐదు పదమూడు త్వరగా చదవండి, చేస్తున్నాను. యాభై ఐదు పదమూడు.
మొండ్ల చెట్లకు బదులుగా దేవదారు వృక్షములు మొలుచును.
ఆ
దురద గుండి చెట్లకు బదులుగా గుంజి వృక్షములు ఎదుగును.
ఎందుకని అది యెహోవాకు ఖ్యాతిగాను
ఖ్యాతిగాను ఆయన కొట్టవేయబడిన నిత్యమైన జ్ఞాపక సూచనగాను ఉండును.
ఈ అగూరు చెట్టు అంట దేవునికి ఖ్యాతిని తెచ్చిపెట్టిందంట.
దేవదారు.
ఆ సారీ దేవదారు వృక్షము. అరవై అధ్యాయం పదమూడు వచనం కూడా యెషయా చదవండి. అరవై పదమూడు. నా పరిశుద్ధపు అలంకార నిమిత్తము లెబనోను శ్రేష్టమైన దేవదారు వృక్షములను
లెబానోను శ్రేష్టమైన దేవదారు వృక్షములను, సరళ వృక్షములను, గుంజి చెట్లను నీ యొద్దకు తేబడును. నేను నా పాదస్థలమును మహింపరచెదను.
అది ఇవి ఎక్కడ ఉంటాయో అక్కడ మహిమ ఉంటుందంట. అంటే వృద్ధి. కాబట్టి ఏముంటది? వృద్ధి. దేవుడు ఏ యొక్క దేవదారు వృక్షం వలె ఎత్తు. దేవదారు వృక్షం అంటే ఒక అడుగు, రెండు అడుగులు, పది అడుగులు మొలిచేసేది కాదంట. దగ్గర దగ్గర ఇరవై నుంచి ముప్పై అడుగులు ఎత్తు పెరిగిద్దంట. అభివృద్ధి ఉంటుందంట. ఈరోజు కొంతమంది దేవుని దగ్గరికి వస్తామే కానీ అభివృద్ధి ఉండదు. కారణం ఏంటంటే వారి పాపం, వారు చేసిన పాపాల వల్ల ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉన్నట్లుగా వాళ్ళ ఇంట్లో కలిగిన పాపాల వల్ల అభివృద్ధి ఉండదండి. పరిచర్య అలా అలా సాగుతూ ఉంటుంది, కానీ సంఘాలు ఉండవు, మందిరాల్లో జనం ఉండరు, అంటే అభివృద్ధి లేనిగా ఉంటుంది. కాబట్టి అభివృద్ధి కలిగిన ఇల్లులా ఉండాలి. ఒకసారి నేను అనుకునేవాడిని, నేను ఒక్కటే వచ్చాను ఈ వీరమ్మగుంట ప్రాంతానికి రెండు వేల పదకొండులో, రెండు వేల పన్నెండులో వచ్చాను. ఇద్దరం అయ్యాం, నేను అమ్మగారు. ఓ మూడు సంవత్సరాలు అలాగే మేము ఇద్దరం వస్తున్నాం. రెండు వేల పదిహేను పదహారులో బాబునిచ్చాడు, పదహారు పదిహేడులో పాపనిచ్చాడు. మేము నలుగురు అయ్యాం. ఈ నలుగురు పిల్లల రెండు పరీక్షలు అయినాయి, మూడు పరీక్షలు అయినాయి, సంఘాలు అభివృద్ధి అవుతున్నాయి. కారణం ఏంటి తెలుసా? దేవుడి యొక్క గుడారములో రమ్యత మన ఇంట్లో కూడా ఉంటే ఇంట్లో అభివృద్ధి, సంఘములో అభివృద్ధి, పరిచర్యలో అభివృద్ధి, అన్ని విషయాల్లో అభివృద్ధి. మన మన యొక్క సాక్ష్యము, మన భక్తి జీవితము పవిత్రంగా ఉంటే చాలండి. నీ విశ్వాసము దేవుళ్ళు నిన్ను వృద్ధిపరిచేటట్లుగా ఉండాలి. కాబట్టి నాలుగు అనుభవాలు మేము ముందు పెడుతున్నా. యాకోబు గుడారంలో ఉన్నదేంటి? ఆ వ్యాపించే వాగుంది, సన్నిధి అనుభవం. నడీ తీరముల తోట ఉంది, వాక్యములో ఫలించే అనుభవం. ఏమండి? అలాగే అగూరు చెట్లు అనుభవం, సాక్ష్యపు అనుభవం, దేవదారు వృక్షపు అనుభవం, అభివృద్ధి, దేవునికి కీర్తి ఖ్యాతి తెచ్చే అనుభవం. అలాగే యాకోబు గుడారం అంట దేవునిలో రమ్యంగా వెలిగిందంట, రమ్యతనిచ్చిందంట. అంటే రమ్యత దేవుడు మనకి మన కుటుంబాలకును సకల పరిశుద్ధులకు అనుగ్రహించిన గాక. తలవంచని ప్రార్థన చేస్తాం.